సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నవలా స్రవంతి శీర్షికన జొన్నలగడ్డ లలితాదేవి రచించిన డబుల్ గేమ్ పదవ భాగం. ఇదే లాస్ట్ పార్ట్ అండి. క్లైమాక్స్ ఎలా ఉందో చూద్దాం. ఇప్పటి వరకు జరిగిన కథ. పారిశ్రామికవేత్త కూతురు మనోజ తన కుటుంబం ఎన్నో చిక్కులను, సమస్యలను ఎదుర్కొంటుంది. తన బాబాయి కనిపించకుండా పోతాడు. అతడు అరెస్ట్ అవ్వడానికి, జైలు నుంచి తప్పించుకొని పారిపోయి ఎక్కడో తలదాచుకుని బతకడానికి కారణము మంత్రి శివరామకృష్ణ కొడుకు దిలీప్ అని, ఇందులో మంత్రి హస్తం కూడా ఉందని తెలుసుకుంటుంది. తన బాబాయికి సంబంధించిన కంపెనీలోని సరుకులన్నీ మాయం చేస్తూ ఉంటారు. ఈలోగా పని మనిషి హత్యకు గురవుతాడు. శ్రీచంద్ర ఫ్రెండు శ్రీవాత్సవకి ఆశ్రయం ఇస్తుంది. శ్రీవాత్సవ ఆమెను ప్రేమిస్తాడు. తర్వాత అతని ఫ్రెండు సుందరేశ్వర్ కూడా జైలు నుంచి తప్పించుకుంటాడు. అందరూ ఉత్తరప్రదేశ్లో కలుసుకుంటారు. కానీ అక్కడ కూడా శ్రీచంద్ర తోట బంగ్లాలో పనిచేసే వీరయ్య, అతని కొడుకు పాండురంగ వాళ్ళని వెంటాడి చంపడానికి ప్రయత్నిస్తారు. మరోపక్క మంత్రిగారి తమ్ముడు కూడా వాళ్ళని చంపడానికి ప్రయత్నిస్తుంటాడు. ఈ విషయాలన్నీ ముగ్గురు ఒకరినొకరు తెలుసుకుంటారు. తర్వాత కార్యాచరణని దృష్టిలో ఉంచుకొని ప్రణాళిక వేసుకుంటారు. ఆ తర్వాత అందరూ కోర్టులో ప్రవేశపెడతారు. అక్కడ మనోజ డ్రైవర్గా పనిచేసు చేసేటువంటి ముత్తురాం వేషంలో ఉన్న శ్రీచరణ్ లాయర్గా వస్తాడు. అందరూ ఆశ్చర్యపోయి చూస్తుంటారు. కోర్టుకు వచ్చిన రామేశ్వరిని చూసి మనోజ తండ్రి చక్రధర్రావు నవ్వు చిరునవ్వు నవ్వుతాడు. వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధం ఏమిటో కాసేపట్లో తెలుస్తుంది. తర్వాత కథ ఇలా సాగుతుంది. ఆ అమ్మాయిని చూసి మందహాసం చేసింది మనోజ. రామేశ్వరి కూడా నవ్వింది. ఈ అమ్మాయిని మనోహర దేశాయ్ తీవ్రంగా వంచించాడు. అతని మీద కక్ష కట్టి ప్రసేన్ అన్న పేరుతో మనోజతో చేతులు కలిపింది. వారిద్దరూ దంపతులుగా వ్యవహరించారు. అయితే మనోజ గ్రహించిన తెలియనట్టే మగవాడిలా ఉన్న సుభద్రతో అతని కోరిక మేరకు వ్యవహరించింది. వారిద్దరి ధ్యేయం ఒకటే, మనోహర్ దేశాయ్ గుట్టు మట్టులు సేకరించి అతన్ని చంపాలని వారి ప్లాను. అయితే అనుకోకుండా అతని హత్య జరిగిపోయింది. ఆ హత్య రహస్యాల్ని పోలీసులు ఇంకా ఛేదిస్తూనే ఉన్నారు. అది తర్వాత చర్చించుకుందాం. అయితే ఆమె శ్రీవల్లికి వీరయ్యకు జన్మించిన పిల్ల అని మనోజ గారికి తెలీదు.
రామేశ్వరి చక్రధర్రావు గారి భార్య, శ్రీచంద్రకు వదిన, నాకు తల్లి అంటూ ఆగాడు. ఆ మాటకు అంతా ఉలిక్కిపడి చూశారు. అందరి ముఖాల్లోనూ ఆశ్చర్యం తాండవిస్తోంది. నిజమా అన్నట్టు చూస్తున్నారు. జై దయచేసి చక్రధర్రావు గారు బోన్లోకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఆ మాట వింటూ మెల్లగా బోన్లోకి వచ్చి నిలబడ్డాడు చక్రధర్రావు. ఒకసారి కోర్టు హాలుకేసి, అక్కడ ఆసీనులైన పెద్దలకేసి, కూర్చున్న ప్రేక్షకులకేసి నిశితంగా చూశాడు. గోడకు మహాత్మాగాంధీ చిత్రపటం వేలాడుతోంది. మరోపక్క కళ్ళకు గంతలు కట్టుకుని న్యాయ అన్యాయాలను త్రాసుతో తూస్తున్న ధర్మదేవత మధుర మందహాసంతో దర్శనమిస్తోంది. వాటికి అభిముఖంగా గీతోపదేశాన్ని చేస్తూ పార్థుని కర్తవ్య దీక్షాబద్ధుడిగా చేస్తున్న శ్రీకృష్ణ పరమాత్మ పటం ఏదో సందేశం అందిస్తున్నట్టు ఉంది. సుమారు ముప్పై సంవత్సరాల క్రితం అమెరికా వెళ్లే హడావిడిలో ఉంది జలజ. అక్కడికి వెళ్ళడానికి వీసా, పాస్పోర్టులు ఎలా సంపాదించుకుందో అంతకంటే ఎక్కువగా హైరానా పడసాగింది సామాన్ల సేకరణలో. పచ్చళ్ళు పెట్టుకుంది. ఖరీదైన వెంకటగిరి వెండి జరీ చీరలు కొనుక్కుంది. అక్కడ ఉంటున్న తన అక్కకు, వదినకు ప్రజెంటేషన్ కింద లేపాక్షి ఎంపోరియంలో ఖాదీ బండార్లలో చక్కని చందనం బొమ్మలు, ఖద్దరు సిల్కు బట్టలు తీసుకుంది. అన్నకి పొందూరు ఖద్దరు పంచెలు కొంది. పాపం అక్కడ గుమ్మాలు ఊడ్చి కల్లాపు జల్లి ముగ్గులు పెట్టుకోవడానికి ముగ్గు దొరకదట అనుకుంటూ ఓ ఐదు రూపాయల ముగ్గు కూడా పోయించుకుని మొత్తం మీద బారిస్టర్ పార్వతీశంలా కచ్చిక తాటాకు బద్దలు మూట కట్టుకోకపోయినా అంత ఆర్భాటంగానూ బయలుదేరింది. అసలు అమెరికా ప్రయాణం అంటే ఇష్టం లేని చక్రధర్రావు మటుకు ముఖం మార్చుకునే ఉన్నాడు. పిల్లాడికి కూడా చాలా సరదాగా ఉంది అమెరికా ప్రయాణం అంటే. కానీ నచ్చని చక్రధర్రావు అభ్యంతరం పెట్టడానికి ఏం కుదరదు. మా అన్నయ్య రమ్మన్నాడు, నేను వెళ్తున్నాను, మధ్యలో మీ పెత్తనమేమిటి అని ఒకసారి ముందే అరిచింది జలజ. కానీ ఏం జరిగితే అదే జరుగుతుందని ఊరుకున్న చక్రధర్రావు ఆవిడ అడుగుజాడల్లో నడవడానికే సిద్ధపడ్డాడు. ఎయిర్ ఇండియా న్యూయార్క్ లాగార్డియా విమానాశ్రయంలో ఆగింది. కస్టమ్స్ లాంఛనాలన్నీ పూర్తి చేసుకుని బయటపడ్డారు. అక్కడ కారుతో రెడీగా ఉన్నాడు జలజ అన్నయ్య. అన్నగారిని చూడగానే ఇంత ముఖమైంది ఆమెకి. బావమరిది వాలకం బొత్తిగా నచ్చని చక్రధర్రావు ముఖం అప్పుడే మాడిపోయింది. ఈ వేషం ఏమిటి, పక్కా తాగుబోతులా ఆ రూపం ఏమిటి అనుకున్నాడు చిరాకు పడుతూ. అన్నగారిని, అన్నగారింటిని చూసి అమితానందభరితురాలైంది జలజ. ఆహా, ఏం అమెరికా, ఏం దేశం, ఏం బిల్డింగులు, ఏం కార్లు, ఏం మనుషులు, ప్రతి వాళ్ళు కారు నడిపే వాళ్ళే, ప్రతి వాళ్ళకి కారు ఉండి తీరుతుంది. దేశం అంటే అలా ఉండాలి. ఇక్కడ ప్రతి వాళ్ళకి రెండు చేతుల సంపాదనే. అబ్బా ఏం డబ్బు, ఏం డబ్బు అంటూ వచ్చిన రోజే పెద్ద గొప్పగా జడ్జిమెంట్ పారేసిన భార్యని చూసి, ఏవో రెండు వీధులను చూసి నువ్వు డబ్బు రోడ్ల మీద కుప్పలు పోసినట్టు మాట్లాడకు, మరో కొన్ని వీధులు మరో ఊళ్ళు తిరిగి అప్పుడు మాట్లాడు అన్నాడు చక్రధర్రావు.
బావగారికి మరి చాదస్తపు ఇండియా, దరిద్రపు జనాభా తప్ప ఇతరులు నచ్చరులా ఉంది అన్నాడు జలజ అన్నయ్య సుంకురాం. మరే బాగా చెప్పావు అంది జలజ. చక్రధర్రావు వాళ్ళందరికీ చూసి ఒకసారి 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 చూసి తలదించుకున్నాడు. చెల్లెలికి చెల్లెలి భర్తకి అక్కడ ముఖ్యమైన షాపింగ్ సెంటర్లు చూపించాడు. ఏ ప్రయాణం చేయాలన్నా కారు వెనుక కారు ఆమడ పొడుగునా ఉండి అది దాటడానికే గంటలు గంటలు ఖర్చయిపోతుంటే బ్రేకులు లేని కార్లలా పోటీలు పడుతూ ఒక బస్సును ఇంకో బస్సు ఓవర్టేక్ చేయడానికి అనుక్షణం ప్రయత్నిస్తూ ఆగమేఘాల మీద పోయే బస్సులను తలుచుకుని, ఆహా నా ఊరు వెదవది పక్కనున్న పేటకి ఇంతసేపు పట్టేదా, హాయిగా మూడే మూడు నిమిషాల్లో చేరే పని అని చక్రధర్రావు చివరికి విసుగెత్తి అనుకోవడం చూసి సుంకురాం వెక్కిరించాడు. మీకు క్రమశిక్షణ తెలియదు. మీ దేశస్తులకు రూల్స్ పట్ల గౌరవం లేదు. అవి పాటించాలన్న జ్ఞానం లేదు. యాక్సిడెంట్లై చస్తున్నా ఎవ్వరికీ లెక్కలేదు. ప్రాణాలంటే కేర్ లేదు. దాని గురించి నువ్వే పొగుడుకోవాలి అన్నాడు ఆయన. అంతేలే అంది జలజ కోపంగా. కానీ తన బావమరిది ఏం ఉద్యోగం చేస్తున్నాడో మటుకు పదిహేను రోజులైనా వచ్చి కనిపెట్టలేకపోయాడు చక్రధర్రావు. అది డల్లాస్ నగరం. అక్కడ నిర్మానుష్యంగా ఉండే ప్రదేశం ఒకటుంది. అది లజ్ కార్నర్. లజ్ కార్నర్ను రెడ్ ఏరియాగా గుర్తించి వదిలివేసింది డల్లాస్ పోలీస్ డిపార్ట్మెంటు. ఆ ప్రాంతంలో జరిగే హత్యలు గాని రేపులు గాని రికార్డుల్లోకి ఎక్కవు. ఒకవేళ ఎక్కినా అవి బయటకు పొక్కవు. ఎవరూ పట్టించుకోను కూడా పట్టించుకోరు. అక్కడకు చర్రున ఒక కారు వచ్చి ఆగింది. అందులోంచి దిగాడు సుంకురాం. బావమరిది వెలిగించే ఉద్యోగం ఏమిటో చూడాలన్న పట్టుదలతో ఆ కారు డిక్కీలో కూర్చొని వచ్చాడు చక్రధర్రావు. అక్కడ ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు నడుస్తున్నారు ఫుట్పాత్ల మీద జనం. షాపింగ్ సెంటర్లన్నీ చాలా వరకు రష్గానే ఉన్నాయి. అది మింట్ బస్ స్టేషన్కు చాలా దగ్గరగా ఉన్న ప్రదేశం. నెమ్మదిగా అడుగులో అడుగు వేస్తూ హైడ్స్ కార్నర్ దగ్గరకు నడిచాడు సుంకురాం. అతి జాగ్రత్తగా ఫాలో అవుతున్నాడు చక్రధర్రావు. లెఫ్ట్కు తిరిగాడు సుంకురాం. అక్కడ ఉన్న ఇంటి నెంబర్లను చూసుకుంటూ నడుస్తున్నాడు. అతని వెనకే ఉన్నాడు చక్రధర్రావు. అక్కడ విలియమ్స్ అన్న బోర్డు దగ్గర ఆగి కాలింగ్ బజర్ మోగించాడు. అక్కడ ఒక పక్కగా నిలబడ్డాడు చక్రధర్రావు. మూసి ఉన్న తలుపులు తెరుచుకున్నాయి. అతన్ని చిరునవ్వుతో చూశాడు ఒక వ్యక్తి. కమాన్ అంటూ ఆహ్వానించాడు. తలుపులు మళ్ళీ మూసుకున్నాయి. లోపల అతనేం మాట్లాడాడో తెలీదు. పదిహేను నిమిషాలకు కోపంతో ఎర్రబారిన ముఖంతో బయటకొచ్చాడు సుంకురాం. అతని వెనకాలే వచ్చాడు మరో వ్యక్తి. అతి లాఘవంగా జేబులోంచి సైలెన్సర్ తీశాడు సుంకురాం. అతనేదో అనబోయేలాగా గురి చూసి ట్రిగ్గర్ నొక్కి వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు నడిచాడు. గుండెల్లోంచి దూసుకుపోయిన రివాల్వర్ గుండుతో అతను గిలగిలా తన్నుకొని చనిపోవడం స్పష్టంగా చూశాడు చక్రధర్రావు. అతని గుండెలు దడదడా కొట్టుకున్నాయి. ఎంత సునాయాసంగా మర్డర్ చేశాడు ఈ పెద్ద మనిషి.
పదిహేను రోజుల క్రితం ఇండియా గురించి, ప్రాణాల గురించి పెద్ద లెక్చర్ దంచాడు. సుంకురాం వెనక్కి తిరిగి చూడకుండా నడక సాగించి కారులో ఎక్కి కూర్చున్నాడు. మరో రెండు సెకండ్లలో కారు స్టార్ట్ చేయబోతుండగా ఒక వ్యక్తి పెట్టె తీసుకొని వచ్చాడు. అది అతని చేతికి అందించాడు. వెంటనే కారు స్టార్ట్ చేశాడు. ఇంటికి వచ్చేశాక చక్రధర్రావుకి కాస్త కాస్త అర్థమైంది సుంకురాం గారు చేస్తున్న పనేమిటో. సుంకురాం స్మగ్లింగ్ బిజినెస్ చేస్తాడు. వీలైతే అతి నింపాదిగా మర్డర్లు కూడా చేస్తాడు. అతను మటుకు ఎంతో ఘనంగా కనిపిస్తాడు. పెద్ద మనిషిలా వ్యవహరిస్తాడు. ఇది భరించలేకపోయాడు చక్రధర్రావు. అన్నింటికంటే అతన్ని కుంగదీసింది జలజ ప్రవర్తనలో మార్పు. ఎదురుగా ఉన్న బిల్డింగ్ని, దాని యజమాన్ని వాళ్ళంతా కళ్ళు చేసుకుని చూడటం. అతనికి నాలుగైదు కార్లున్నాయి. గంటకో డ్రెస్ మార్చే ఫ్యాషన్ ఉంది. అన్నింటికీ మించి చక్రధర్రావుని మించిన అందం, పర్సనాలిటీ ఉంది. అది గొప్పగా ఉంది ఆమెకు. అతను ప్రదీప్ని పిలిచి అవి ఇవి కొనిపెట్టడము, అతనితో ఆడటము, అతన్ని షికార్లకు తీసుకెళ్లడము, ఇంటికి వచ్చి సుంకురాంతో జలజతో గంటల కొద్ది కబుర్లు, ఇవన్నీ ఎంతమాత్రం నచ్చని చక్రధర్రావు ఇండియా వచ్చే ప్రయత్నాలు చేయసాగాడు. ఇక్కడే ఉండి ఏదైనా బిజినెస్ చేసుకో అన్నాడు సుంకురాం. ఏం బిజినెసు? నువ్వు చేసేలాంటిదేనా అని అడిగాడు వ్యంగ్యంగా. ఆ మాటకు సుంకురాంకు కోపం వచ్చింది. నా బిజినెస్కేం లక్షల మీద సాగుతుంది అన్నాడు తీవ్రంగా. ఆ సాగకేం చేస్తుంది, అంతా అన్యాయార్జితమేగా. షటప్, నా ఇంటికొచ్చి నన్నే అవమానిస్తావా? ఆ మాటకు నిర్లక్ష్యంగా తల ఎగరేశాడు చక్రధర్. మీరు మాట్లాడే దాంట్లో అది ఎన్నో వంతు. రోజు ఏదో ఒక వంకన ఇద్దరి మధ్య తగువు సాగుతూనే ఉంది. అన్నకి మద్దతు వచ్చే జలజకి రాను రాను చక్రధర్రావు ధోరణి దుర్భరంగా తోచింది. వాజమ్మగాను అతను ఒట్టి అసమర్థుడుగాను కనిపించసాగాడు. సుంకురాం ఏ రోజు పదివేల డాలర్ల డాలర్లకు తక్కువ లేకుండా సంపాదించడము, చక్రధర్రావు ప్రతిదీ భూతద్దంలోంచి చూడటము ఆమెకి మహామంటగా తోచాయి. ఈసారి చక్రధర్రావు ప్రయాణం అనగానే ఎవ్వరూ అభ్యంతర పెట్టలేదు సరికదా, ఎప్పుడెప్పుడు పోతాడన్నట్టు చూశారు. అది గమనించి వెంటనే వచ్చేశాడు చక్రధర్రావు. అతను ఇండియా వచ్చిన రెండు నెలలకు జలజ నుంచి విడాకుల పత్రం అందింది. ధన వ్యామోహం ఉన్న వాళ్ళంతే డబ్బుకి లొంగిపోతారని గ్రహించిన అతను దాన్ని చూసి ఏమీ బాధపడలేదు. వెంటనే సంతకం చేసి పంపాడు. మరో రెండు నెలలకి జలజ ఆ మిలియనీర్ని పెళ్లి చేసుకుందని తెలిసింది. అయినా అతనేం బాధపడలేదు. స్మగ్లింగు, మర్డర్లతో బతికే ఆమె అన్నకి ఆమెకి సరిపోయింది. తనిలాంటి వాటిల్లో ఇమడలేడు అనుకున్నాడు చివరగా. ఆ సరికి అతనికి రామేశ్వరితో పరిచయమైంది. అది ప్రణయంగా మారింది. రామేశ్వరి ఒక పబ్లిక్ ప్రాసిక్యూటర్ చెల్లెలు, పట్టభద్రురాలు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ జనమేజయరావు చక్రధర్రావు రామేశ్వరుల ప్రేమ పసిగట్టాడు. కానీ చక్రధర్రావు గొడవలు మాత్రం ఎంక్వైరీ చేశాడతను. అయితే చక్రధర్రావు అప్పటి కొన్ని గందరగోళాల్లో ఇరుక్కోవడం మూలాన వాటన్నింటి దృష్ట్యా వారి ప్రేమ, పెళ్లి అన్ని రహస్యంగానే ఉండిపోయాయి. చదువులో పడింది. బిఎల్ పాస్ అయిన రామేశ్వరి బిడ్డకు తల్లి కూడా అయింది. ఆ తర్వాత మరో బిడ్డనెత్తింది. అయితే ప్రదీప్ వచ్చి తండ్రి ఆస్తిలో వాటాకి ప్రయత్నించవచ్చు గనుక తన పిల్లల్ని చాలా పకడ్బందీగా పెంచింది. వాళ్ళని స్వశక్తితో నిలబడగలిగేలా చేయాలి గాని ఆస్తిపాస్తులు ఇచ్చి కాదని ఆమె అభిప్రాయం. చివరకు సమయం కలిసి వచ్చేదాకా గుంభనంగానే ఉండాలని నిర్ణయించుకున్నాము అంటూ ముగించాడు చక్రధర్రావు. శ్రీవాత్సవ చెల్లెలు శశిబిందు. ఆమెను ప్రేమించాడు శ్రీచంద్ర. ఆమె అతను దంపతులు కాకపోయినా దంపతుల్లాగే మసిలారు. అనుకోని పరిస్థితిలో దిలీప్ ఆమెను బంధించాడు. అసలు వాళ్ళ కుటుంబం అబాసు పాలైందే అతని వల్ల. వాళ్ళ తండ్రి చనిపోయింది కూడా శివరామకృష్ణ వల్లే. ఆమెను కాపాడబోయిన శ్రీచంద్ర, శ్రీవాత్సవలు జైలు పాలయ్యారు. చాలా కాలం కిందట చక్రధర్రావు గారి అబ్బాయి ప్రదీప్ విదేశాల్లో ఉండి చదువుకుంటుంటే తల్లి అక్కడే ఉండి చదివిస్తోందని చక్రధర్రావు గారు చెప్పుకున్నారు అందరితో. కానీ ఆమె ప్రదీప్తో అమెరికాలోని ఒక మిలియనీర్కు భార్యగా మారిపోయింది. అది చక్రధర్రావు గారికి తెలుసు. ఇక్కడికి తెచ్చి మళ్ళీ అబాసు పాలవడం ఇష్టం లేక రామేశ్వరిని రహస్యంగా వివాహం చేసుకున్నాడు. నేను పుట్టాను. తర్వాత మనోజ పుట్టింది. నా చదువంతా డెహ్రాడూన్లో సాగిపోయింది. నేను లాపట్టా పుచ్చుకొని ఇక్కడికి వచ్చేసరికి పరిస్థితులన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. మా నాన్నగారు అన్ని విషయాలు నాకు చెప్పారు. మా చెల్లెలు మనోజ పరిశోధన ప్రారంభించింది. అప్పటి నుంచి ఈ ఇంటి మీద ఒక కన్ను వేసి ఉంచాము. శ్రీచంద్ర పారిపోవడము, శేషాద్రి చనిపోవడం వరకు అన్ని విషయాలు అతను చెబుతుంటే అంతా నోరు వెళ్ళబెట్టి వివ వినసాగారు. విచారణ వాయిదా పడింది. తన తల్లి విషయం, తన అన్న విషయం ఏనాడో తెలిసిన మనోజ మటుకు గంభీరంగా ఉండిపోయింది. మళ్ళీ కేసు విచారణకు వచ్చింది. వీరయ్య తన కొడుకు పాండురంగారావుకు కట్టబెట్టాలన్న ఆస్తి వివరాలు చెబుతుంటే నోరు వెళ్ళబెట్టాడు శ్రీచంద్ర. శేషాద్రిని హత్య చేసింది పాండు అన్న విషయం రామేశ్వరి రహస్యంగా తీయించిన ఫోటోల వల్ల తెలిసింది. రాంప్రసాద్ పాండురంగారావుకు స్వయాన మేనమామ. అతను చక్రధర్రావు దగ్గర ఉద్యోగం చేసి చాలా గుట్టుమట్టలు లాగినాడు. అలాగే శివరామకృష్ణ కూడా అతనికి స్టార్ కలిసి వచ్చి మంత్రి అయ్యాడు. దిలీప్ అతని కొడుకు. అతనికి పినతండ్రైన రామకృష్ణ మద్దతు ప్రతి పాడు పనికి ఉంటుంది. దాంతో మరీ పేటరేగిపోయారు. మనోజను ప్రేమించినట్లు నటించడం కూడా వాళ్ళ కుటుంబం గురించిన విషయ సేకరణకే. చిన్నతనంలో అంటే తన పదహారు పదిహేడు సంవత్సరాల వయసులో మనోజ ఒక యువకుడిని ప్రేమించింది. అతనికి ప్రేమలేఖ రాసింది. అవి శ్రీచంద్రకు పట్టుబట్టంతో అవి తన గార్డెన్ హౌస్లో దాచడం వీరయ్యకు తెలుసు.
అతను ఆ లెటర్స్తో మనోజను బ్లాక్మెయిల్ చేయాలనుకున్నాడు. కానీ శ్రీచంద్ర అవి ఎందుకో అక్కడి నుంచి తీసుకుపోయి తగలబెట్టేశాడు. అయితే ఒకే ఒక ఉత్తరం కాలిపోలేదు, వాళ్లకు దొరికింది. దాని ఆధారంతో మనోజ నోరు నొక్కాలనుకున్నాడు. బెదిరించారు. అయినా మనోజ లొంగలేదు. అతను అతని కొడుకు చక్రధర్రావు శ్రీచంద్రల వీలునామా తస్కరించబోయే సమయంలో శేషాద్రి చూసి అడ్డుకోవడంతో అతన్ని చంపేశారు. అతను ఆకు రూపాయి చేత ధరించి ప్రాణం వదిలాడు. ఆకు తోటకు గుర్తు, డబ్బు కక్కుర్తి వీరయ్యకు సింబల్ రూపాయి నోటు. శ్రీచరణ్ చెబుతున్న పాయింట్లన్నీ నోట్ చేసుకుంటున్నారు. అందర్నీ క్రాస్ ఎగ్జామిన్ చేయడం ప్రారంభించారు. వీరయ్య, పాండురంగారావులు తమ నేరాలు అంగీకరించారు. దిలీప్ కూడా తన నేరం అంగీకరించక తప్పలేదు. టేపులు, క్యాసెట్ల ప్రభావంతో రామకృష్ణ ముందుగా తన నేరాలు అంగీకరించాడు. దాంతో దిలీప్ కూడా అంగీకరించక తప్పలేదు. నేరస్తుల నేరాలు అంగీకరించడంతో కేసు తేలికైంది. వీరయ్యకు, వీరయ్య కొడుకు పాండురంగారావుకు యావజ్జీవ కారాగార శిక్ష, దిలీప్కు రెండు సంవత్సరాల కఠిన శిక్ష, రాంప్రసాద్కి కూడా ఏడాది వడ్డించారు. నేరం చేయకపోయినా జైలు నుంచి దొంగతనంగా పారిపోయినందుకు శ్రీచంద్ర, శ్రీవాత్సవ, సుందరేశ్వర్లకు జరిమానా. తీర్పు వింటూ అంతా హర్షధ్వానాలు చేశారు. చక్రధర్రావు డోరు తెరిచి పట్టుకున్నాడు. రామేశ్వరి కారులో ఎక్కింది. మొత్తానికి శ్రీచరణ్ నాకు కారు డ్రైవర్గా ఉండి ఇంత శ్రమపడి కేసును విజయవంతం చేశాడు అన్నాడు నవ్వుతూ. అంతా మీ అబ్బాయిదే గాని నాదేం లేదన్నమాట చిరుకోపంగా చూసింది రామేశ్వరి. ఎందుకు లేదు, అసలు సూత్రధారినివి నువ్వేగా అన్నాడు చక్రధర్రావు. ముందు ఆ విషయాల తర్వాత గాని శ్రీచంద్రకు, శశిబిందుకు, శ్రీవాత్సవకు, మనోజకు పెళ్లి చేయండి సరిపోతుంది అంది రామేశ్వరి. చేద్దాం, మరి శ్రీచరణ్ మాట? వాడిష్టం, వాడు కూడా ఎవరినో ప్రేమించానంటే మనకి వెతకాల్సిన పని లేదు అంది రామేశ్వరి నవ్వుతూ. చక్రధర్రావు మందహాసం చేసి ఊరుకున్నాడు. మనోజ శ్రీవాత్సవ ఇంటికి వచ్చి వచ్చారు. శ్రీచంద్ర, శశిబిందు వెళ్ళిపోయారు అటు. ఇంతకీ మనోహర్ దేశాయిని హత్య చేసిందెవరు అని అడిగింది మనోజ శ్రీవాత్సవని. శివరామకృష్ణ పెడీమని జవాబిచ్చాడు శ్రీవాత్సవ. అతనా అంది ఆశ్చర్యంగా. అంటే అతనే డైరెక్ట్గా కాదు, అతని కారు డ్రైవర్ చేత పని చేయించాడు. ఆ చేయించిన తర్వాత మూలపడ్డాడు. మరి మీకు ఈ విషయం ఎలా తెలుసు? ఎలా ఏముంది, నేను చూశాను. మీరు అక్కడికి ఎందుకు వెళ్ళారు? నీకోసం. నువ్వు రామేశ్వరి గారు అక్కడికి వెడుతున్నట్టు నాకు చెప్పింది ఆవిడ. వాడి సంగతి నాకు తెలుసు, వాడు నిన్ను ఏం చేస్తాడో అని నేను చాటుగా వచ్చాను. అప్పుడే చూడటం జరిగింది. అయితే నా దగ్గర నా కళ్ళు తప్ప వేరే సాక్ష్యం లేదు అన్నాడు శ్రీవాత్సవ. అతను ఎందుకు చంపించాల్సి వచ్చింది?
అతను శివరామకృష్ణకు చాలా అపకారం చేశాడు. ఆ కోపంతో అతన్ని చంపేయించాడు. అయితే అది బహుశా బయటపడటానికి చాలా టైం పడుతుంది అన్నాడు సాలోచనగా. మీకు తెలుసు కదా, మీరు వెళ్ళి చెప్పొచ్చు కదా. నేను చెప్తే మటుకు ఎవరు నమ్ముతారు? కోర్టుకి ఎప్పుడు సాక్ష్యాలు ఉండాలి. నేను నమ్ముతాను. మీ మాటల్ని టేప్ చేస్తే అదే పెద్ద సాక్ష్యం. గంభీరంగా వినిపించిన కంఠానికి తిరిగి చూశారు ఇద్దరు అదిరిపడి. శ్రీచరణ్, నువ్వా నువ్వా అంది ఆశ్చర్యంగా మనోజ. అవును సిస్టర్, దొంగలకు దొంగల వంటి మిమ్మల్ని ఒక కంట కనిపెట్టి ఉండాలిగా అంటూ నవ్వి, మిస్టర్ శ్రీవాత్సవ, మీరు వెళ్ళి మీరు చూసింది స్టేట్మెంట్ ఇవ్వండి, తర్వాత సంగతి నేను చూసుకుంటాను అన్నాడు శ్రీచరణ్. అలాగేనన్నట్టు తల పంకించాడు శ్రీవాత్సవ. శ్రీచరణ్ మనోజ దగ్గర ఉన్న కొన్ని ఫైల్లోని కాగితాలు తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోయాడు. అయితే మీరు నన్ను ఎప్పుడూ ఒక కంట కనిపెడుతూనే ఉన్నారన్నమాట. ఆ, నేను నిన్ను ఎప్పటి నుంచో ప్రేమిస్తున్నాను. అయితే అది మనసులో పెట్టుకున్నానే గాని బయటకు వెల్లడించలేదు. నువ్వు దిలీప్తో ఆనాడు గార్డెన్ హౌస్కి వచ్చిన దగ్గర నుంచి ఒక కంట కనిపెడుతూనే ఉన్నాను. ఆ మాటకు ఆనాటి సంఘటనలన్నీ గుర్తుకు రాగా వెచ్చని ఆవిరి బుగ్గల్లోకి వచ్చింది ఆమెకి. అయితే ఆనాడు బాత్రూమ్ సరసాలు ప్రారంభించింది నేనే, దయ్యం కాదు, దిలీపు కాదు, చిలిపిగా నవ్వాడు శ్రీవాత్సవ. అయితే తమరు అందరికన్నా రసికాగ్రేసరులన్నమాట. ఆ మాటకు నవ్వాడు శ్రీవాత్సవ. ఏమో, నేను నిన్ను ప్రేమించాను, నాదానివి అనుకున్నాను, నిన్ను పదిలంగా కాపాడుకోవాలనుకున్నాను, అందుకే అందరి బారి నుంచి తప్పించాను. ఆ మాటకు అతని కేసి అనురాగంగా చూసింది. అతనిలో పెళ్ళుబుకుతున్న అనురాగ వాహినిలో ఆమె తడిసి ముద్దవుతోంది. ఆర్తిగా అతన్ని పెనవేసుకుంది. ఆమెను గాఢంగా హృదయానికి హత్తుకున్నాడు. ముద్దులతో ముంచివేశాడు. అవును మను, మీ అమ్మ అంటే రామేశ్వరి గారు. మీ నాన్నగారైన చక్రధర్రావు దగ్గరే ఉండొచ్చుగా, విడిగా ఎందుకుంది అని అడిగాడు శ్రీవాత్సవ. శ్రీచరణ్ నేను పెద్దవాళ్ళు అయ్యే వరకు నాన్నగారు ప్రదీప్ తల్లి అమెరికన్ బిలియనర్ని పెళ్లాడి అక్కడ సంపన్నురాలైందన్న విషయం చెప్పుకోలేదెవరికి. ఒక్క మా అమ్మకే అమ్మకే నాకు తెలిసింది ముందు. ఆ తర్వాత శ్రీచరణ్కి స్వయంగా ఆయనే కూర్చోబెట్టి చెప్పారు. ఇప్పుడు కోర్టు ముఖత అంతా వెల్లడైంది గనుక మా అమ్మని ఇక్కడికి తీసుకొచ్చారు. మీ అమ్మగారు తిరస్కరిస్తే ఇప్పుడు మీ నాన్నగారి పని ఏమవుతుంది? ఏం ఇన్నాళ్ళు నన్ను రహస్యంగా ఉంచావు, ఇప్పుడు వయసు మల్లుతున్న సమయంలోన కలిసి కాపురం అని నిలేస్తే? ఆ మాటకి నవ్వింది మనోజ. అమ్మ ఈ దివ్యభవనంలో ఉండటం లేదన్న మాటే గాని ఆవిడ ఉంటున్న అద్దె ఇంట్లోనే మా నాన్నగారు ఉంటున్నారు. పగలు ఆఫీస్కు దగ్గర అని ఇక్కడే భోజనానికి ఉంటున్నారు. కానీ రాత్రి భోజనం పడక అన్నీ అమ్మ దగ్గరే. శేషాద్రి చనిపోయే రోజున అమ్మా నాన్న సెకండ్ షోకి వెళ్ళి ఇక్కడ పడుకోవడం కాకతీలి కాకతాళీయము. అందుకే శేషాద్రి హంతకుల్ని పట్టుకోగలిగాము అని జవాబిచ్చింది మనోజ.
మొత్తం మీద అందరూ అసాధ్యులే, ఒకరి మీద ఒకరు డబుల్ గేమ్ వేస్తూ వచ్చారు అన్నాడు శ్రీవాత్సవ. ఏం వేస్తే ఏంలేండి, కడవంత గుమ్మడి కత్తిపీటకు లోకువా అని మీ మగవాళ్ళకి బందీలవక తప్పిందా అంది మనోజ. ఎలా తప్పుతుంది? ఒకసారి పురుషుడు, ఒకసారి స్త్రీ, ఒకరినొకరు గెలుచుకుంటూ ఉండాలి. అది ప్రకృతి ధర్మం లేదా సృష్టి ధర్మం ఏదైనా గాని అన్నాడు శ్రీవాత్సవ. ఆ రోజు ఆ బిల్డింగ్ అంతా రంగురంగుల దీపాలతో కలకల్లాడిపోతోంది. ఎందరో పుర ప్రముఖులు హాజరయ్యారు. శ్రీచంద్రకు శశిబిందుకు, శ్రీవాత్సవకు మనోజకు వైభవంగా వివాహాలు జరిగాయి. వివాహానంతరం పసందైన విందు భోజనం ఆరగించి అంతా సెలవు తీసుకున్నారు. అందంగా అలంకరించిన తమ గదుల్లోకి వెళ్ళిపోయారు కొత్త దంపతులు. అలానే తన గదిలోకి అడుగుపెట్టిన రామేశ్వరిని గుండెలకు హత్తుకున్నాడు చక్రధర్రావు. అతని చేతుల్లో వాలిపోయింది రామేశ్వరి. అలా ఎంతసేపు ఉన్నారో వాళ్ళకే తెలీదు. ఒక గుండెలోంచి మరొకరి గుండెలోకి ప్రేమ తరంగాలు ఉవ్వెత్తున ఎగసిపడుతూ తాకుతున్నాయి. ఆ కౌగిలిలో కామం కన్నా ప్రేమ నిండుగా ఉంది. తన రామేశ్వరి అని తన్మయంగా అనుకుంటున్నాడు చక్రధర్రావు. నావాడు, నా దైవం, నా నూరేళ్ల జీవితం అన్నీ ఈయనే అనుకుంటోంది రామేశ్వరి పరవశంగా. అనంత సుఖాల్లో తేలి ఆడుతున్న జంటలకు కింద చక్రధర్రావు రామేశ్వరిల ప్రణయావేశం ఎలా అర్థమవుతుంది? ఎన్నో సమస్యలను పరిష్కరించి అందరి జీవితాలను మలుపు తిప్పిన రామేశ్వరి నిండు గుండెల్లో హాయిగా నిశ్చింతగా నిద్రించాడు చక్రధర్రావు. చేసిన పొరపాట్లకు చింతపడుతూ నిద్రరాక జైల్లో బాధపడుతున్నాడు దిలీప్. కథ ఇక్కడితో అయిపోయిందండి. మీకు గనక నవల వచ్చి నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి మరియు మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి కథతో ఇంకో ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.